Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే టమాటా ఎండు చేపలు. హండ్రెడ్ గ్రామ్స్ ఎండు చేపలు తీసుకొని లో ఫ్లేమ్లో ఆ పచ్చి స్మెల్ అంతా పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో కొన్ని వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో two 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 spoons oil వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి, అలాగే కడిగి పెట్టుకున్న వెండి చేపలను కూడా అందులో వేసి రెండు ఒకేసారి వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చేపలు మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు వేసుకున్నాను నేను. ఇవన్నీ కలిసే వరకు తిప్పి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మాడిపోకుండా తిప్పుతూ ఉండాలి గరిటతో, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ. నెక్స్ట్ నెక్స్ట్ ఒక స్పూను పసుపు వేసుకున్నాను. అందులోనే కొంచెం మెంతి పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. తర్వాత వన్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా అందులో వేసి, తర్వాత టమాటా ముక్కలు ఉడకడానికి నేను కల్లులుప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ కల్లులుప్పు అయితే కొంచెం త్వరగా ముక్కలు ఉడుకుతాయి. కల్లులుప్పు వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలి. మామూలు సాల్ట్కు బదులు కల్లులుప్పు తీసుకోవడం వల్ల ముక్కలు చాలా త్వరగా ఉడుకుతాయి. సో తర్వాత నెక్స్ట్ ఒక మూత పెట్టి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడకనియాలి. నెక్స్ట్ ఇలా మెత్తగా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం వేస్తున్నాను నేను. నెక్స్ట్ కొంచెం ఫస్ట్ సాల్ట్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కొంచెమే సాల్ట్ తీసుకుంటున్నాను, హాఫ్ స్పూన్ వరకు. ఇవన్నీ కలిసే వరకు తిప్పుకోవాలి బాగా. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఫైనల్గా నేను ఒక స్పూన్ కొబ్బరి తీసుకుంటున్నా టేస్ట్ కోసమని, ఇది ఆప్షనల్ మాత్రమే. కొంచెం ధనియా పౌడర్ తీసుకుంటున్నా. మొత్తం ఇవి కూడా కలిపి మొత్తం కలుపుకోవాలి. Thank you.